వేసవికాలం వచ్చిందంటే చాలు మామూలు దుస్తులతో చాలా ఇబ్బంది ఉంటుంది. టైట్గా ఉండే దుస్తులతో ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది. అయితే సమ్మర్లో కాటన్ దుస్తులు వేసుకుంటే శరీరానికి ఎంత మేలు అని డాక్టర్స్ అంటున్నారు. అయితే అలాంటి వారి కోసం సమ్మర్ కాటన్ బజార్ మేళా నిర్వహిస్తున్నారు. ఉత్తరప్రదేశ్కి చెందిన కొంతమంది నిర్వాహకులకు karimnagar వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం కాటన్ బజార్ మేళా నిర్వహిస్తున్నారు. ఢిల్లీ, హర్యానా, మహారాష్ట్ర, బెంగళూరులో కొనుగోలు చేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ 15 రూపాయల ధరతో మొదలై 1500 రూపాయల ధరలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. చిన్నపిల్లల నుండి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల దుస్తులు దొరుకుతాయట. చిన్నపిల్లలు ప్రత్యేకంగా ఇక్కడ టీ షర్ట్స్, షార్ట్స్, కుర్తా, పైజామ్స్ ఉన్నాయి. పెద్దవాళ్లకు summer T shirts, night frocks, half sleeve T shirts కాటన్లో కూడా దొరకడం విశేషం. మహిళలకు కూడా scarves, leggings, night frocks, T shirts కూడా అందుబాటులో ఉండడం ఇక్కడ సమ్మర్ దుస్తులు కొనేందుకు కస్టమర్లు ఎక్కువగా వస్తున్నారని నిర్వాహకుడు ప్రశాంత్ ఠాకూర్ తెలిపాడు.
मेरा नाम प्रशांत ठाकुर है, मैं उत्तर प्रदेश का रहने वाला हूँ। ये यहाँ karimnagar bus stand के पास मेरा A to Z cotton बाज़ार का शॉप है, जिसमें 15 रुपये से लेकर 400, 500, 1000 तक का आइटम मिलता है। पूरा कॉटन का आइटम है, अच्छा क्वालिटी है। मेरे पास पूरा अच्छा आइटम है, जुब्बा डायर से लेके पूरा पूरा सेट मिलता है।
కాటన్ దుస్తులతో వేసవిలో వేడి మరియు శీతాకాలం చలి నుండి కాటన్ దుస్తులు మనల్ని రక్షిస్తాయి. కాటన్ ఫైబర్లు బట్టను చర్మం నుండి దూరంగా ఉంచుతాయి. ఇది చర్మం మరియు ఫ్యాబ్రిక్ మధ్య మరింత గాలిని ఉంచడానికి అనుమతిస్తుంది. ఇది ఇన్సులేషన్ మరియు సౌకర్యానికి సహాయపడుతుంది. కాటన్ ఫ్యాబ్రిక్ చాలా అరుదుగా అలర్జీ ప్రతిచర్యలకు కారణమవుతుంది మరియు చర్మ అలర్జీలు ఉన్నవారిని కాటన్ ధరించడం వల్ల ఎలర్జీని తగ్గిస్తుంది. కాటన్ దుస్తులు ధరించడం వల్ల చర్మాన్ని చికాకు పెట్టదు. కాబట్టి సమ్మర్లో ఎక్కువ కాటన్ దుస్తులు వేసుకోవడానికి ప్రజలు ఇష్టపడతారని నిర్వాహకులు అంటున్నారు.
Pant shirt, T shirt, night pant, short, bra panty, footwear, shoes वगैरह टोटल आइटम है। ये मुंबई से, दिल्ली से, बैंगलोर, कोलकाता, त्रिपुर से, ऐसा अलग अलग जगह से आता। मेरा अभी 6-7 ब्रांचेस है। कस्टमर्स अच्छा है, बहुत अच्छा।